Bhadrachalam కొండ సీతమ్మ వారి దండ కావాలా నీ కండ దండ.
సైకిల్ పట్టుకోరా.
టప్పు టప్పు టపోరి.
సార్, టెలిగ్రామ్.
టెలిగ్రామా? చిన్నక్కో కొంప మునిగింది రావే.
ఏంటి పోస్ట్ మ్యాన్, టెలిగ్రామ్ ఎక్కడి నుంచి, ఎవరికి, what matter?
తిప్పి చూసుకోండమ్మా, మీకే తెలుస్తుంది. సార్, ఇక్కడ సంతకం పెట్టండి.
సంతకం నై, ఏలి ముద్ర.
ఎలిముద్ర.
Selected for police training, start at once, inspector general of police.
చిన్నక్క ఇంగ్లీపీసు బాగా చదువుకున్నావు, ఏముంది అందులో?
నా మనవణ్ణి పోలీస్ ట్రైనింగ్ రమ్మనమని టెలిగ్రామ్ కొట్టారు.
ఏది మన అచ్చారావు గడికా? అమ్మ నా మేనల్లుడు.
ఇక్కడ పెట్టరా, అక్కడ పెట్టు.
షో
అయిపోయిందా? చేతిలోనే అయిపోయిందా?
చేతులు అయిపోవడం ఏంట్రా, కింద దాంతో అయింది.
మన అచ్చారావు అడిగాడు కదా బాబు.
పెద్ద సుడిగాడు డంకా పలాస 3 వందలు అడిగా పడతాయి.
సీక్వెన్స్ అన్న షో ఆడే కొడతాడు.
అసలు భారత కాలంలో పాండవుల తరఫున మా అచ్చారావు జూదవాడి ఉంటే
దుర్యోధనుడి భార్య ధర్మరాజు తొడపై కూర్చోవలసి వచ్చేది. అప్పుడు మనం కురుక్షేత్రం, పాండవవనవాసం నాటకాలు ఆడేవాళ్ళమా?
ఎప్పుడు భక్త కుశీల సతీ సక్కుబడి ఆడుకోవాల్సిందే. ఎట్టం చేత కదేట్రా, ఇక్కడ ఎట్టు. షో
మళ్ళీ అయిపోయిందా? ఏంటంటే అయిపోతుంది ఏట్రా నీకు?
వీడి చేతిలో ఉంది రేఖ కదరా బాబోయ్.
ఎర్రగొడ్లాడి జోదరేఖ.
అచ్చారావు, అచ్చారావు.
చెలియో చల్లకో.
ఓ పక్కన పేకాడతా సెల్లియో సెలకో అని పద్యం పాడితే సెల్లుద్దా? సెల్లదు. ముఖానికి కోటా కొట్టుకుని నెత్తి మీద కిరికీటకాలు ఎట్టుకున్నాక కరీం బీడీ కూడా కాల్చకూడదని మీ అందరికీ చెప్పానా లేదా?
చెప్పాడా లేదా ఆయన?
ఏంటి గురుగారు ఇలా వచ్చారు?
నా మేనల్లుడికి పోలీసు ఉద్యోగం వచ్చింది.
నువ్వు నోర్మి. పోలీసు ఉద్యోగమా? అమ్మో నాకొద్దు.
మరంత ఎట్లనేనాడు పరీక్షలు ఎందుకు బాగా రాశా?
నేనెక్కడ బాగా రాశాను? తాజ్మహల్ ఎక్కడుందని అడిగితే తాడేపల్లిగూడెలో ఉందని రాశాను. చార్మినార్ ఎక్కడుంది అని అడిగితే సిగరెట్ పెట్టి మీద ఉందని రాశాను.
అయినా నీకు ఉద్యోగం వచ్చింది అంటే నువ్వెంత వీర సుడిగాడివో ఆలోచించుకో. పదా ఉద్యోగంలో చేరుదుగా.
నేను వెళ్ళను మావా.
ఏ?
అక్కడెక్కడో అంబాజీపేటలో ఇద్దరు కొట్టుకున్నారంటే ఇక్కడ నాకు అండర్వేర్ తడిచిపోద్ది. నాకు పోలీసు ఉద్యోగం ఏంటి? నేను వెళ్ళను.
చూడు మేనల్డా, కాకి బట్టలేసుకున్న కాకిని చూసి కూడా జనం ఉచ్చోసుకుంటారు. నువ్వు పోలీసు అయ్యాక నీ బొడ్డు చుట్టూ ఉండే తోలు బెల్టుతో పెద్ద పుల్ని కూడా ఓ సర్కస్ చేయించచ్చు. ఎక్కువ బస్సు. Olden olden olden.
Conductor చిల్లడుగు, లేకపోతే ఎగ్గొట్టేస్తారు.
నేను అసలు ఈయన బస్ ఎక్కుతానంటే ఏం చేస్తారు?
నీ ఎదవాడు కొంప ముచ్చట తప్పితే ఏట్రా?
మేనల్డా, కళాసేవ కళాపోషణ అని రాత్రి నిద్ర మేలుకోమాక, పెందరాడే తొంగో. తర్వాత 3 పూట్ల పూటుగా తినే. ఇదిగో ఏట మాంసమే తిను, కోడి మాంసం తినకో, విపరీతంగా మరి ఏడి చేత్తది.
అయ్యిందా మౌతుమి. ఒరేయ్ పిచ్చికన్నా, నీకెవరైనా ఎదురు చెబితే తోలు బెల్ట్ తీసుకుని తొక్క రేగొట్టాయి.
నీకెప్పుడన్నా భయం ఎత్తే నన్ను తెలుసుకో.
మౌతుమై నువ్వు వెళ్ళిరారా.
Right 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 right.
SI గారు వస్తున్నారు.
ఎన్నాళ్ళైందిరా నీ దుకాణం తాలూకు మామూలు ఇచ్చి?
పోయిన నెల కదండి.
పోయిన నెల. పోయిందెలంట్రా? పోయిందెలంట.
బాబు,
మూటా ముల్లే ఉన్నాయి, ఊరికి కొత్త అనుకుంటాను. జేబులో అడ్రస్ ఉందేమో ఎతుకు.
Yes sir.
తప్పతాగి పడిపోయి ఉంటాడు కానీ ఆ కాగితం ఏంటి?
మన స్టేషన్లో కానిస్టేబుల్గా జాయినింగ్ రిపోర్ట్ అండి.
జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వకుండా జాడించుకుంటూ తాగడానికి వెళ్ళాడంటే ఈడో పెద్ద కేసు అన్నమాటే.
Yes sir.
సరా, నీ పేరేంటి?
Pachagiddi Acharao, son of Bucharao, Bongulapalem.
ఆహా, వీడి దగ్గర జాయినింగ్ రిపోర్ట్ తీసుకుని ఆ యూనిఫామ్ ఇవ్వు.
Yes sir.
వీళ్ళందరికీ 1 days 1 days fine వేశాను, వసూలు చేయి.
Yes sir.
SR అంది నువ్వేనా?
Yes sir.
మాటి మాటికి ఎస్ఆర్ అంటాం కాదురా, ఈ స్టేషన్ పద్ధతులు ఈ ఎస్ఐ పద్ధతులు తెలుసుకో, అర్థమైందా? నీకు తెలియకపోతే తోటి వాళ్ళని అడిగి తెలుసుకో.
Okay sir.